బయట వర్షం పడుతుంటే గట్టి పకోడీ ఎంతమందికి ఇష్టం? మా పిల్లలకైతే చాలా ఇష్టం. దానికోసం అయితే హాఫ్ కేజీ ఆనియన్ మంచిగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని ఉప్పు, కారము, వాము పొడి, జీలకర్ర పొడి, అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని 2 స్పూన్ల బియ్యం పిండి, 2 కప్పుల శనగపిండి వేసి వాటర్ ఏమీ వేయకుండా మంచిగా చేతితో నలుపుతూ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కినాక మనకైతే ఇప్పుడు పిండి సెట్ అయిపోయింది. పకోడీలు అయితే చిన్న చిన్నగా వేసేసుకొని ఒక 2 సెకండ్ల పాటు కదపకుండా వదిలేయాలి. ఆ తర్వాత పకోడీ ఆయిల్లో నుంచి పైకి తేలుతున్నప్పుడు రెండో వైపు కూడా తిప్పి కాల్చుకుంటే మనకైతే పకోడీ క్రిస్పీగా రెడీ అయిపోతుంది. పకోడీ ఇంకాస్త క్రిస్పీగా రావాలంటే ఇలా కాలిన తర్వాత ఆయిల్లో నుంచి మొత్తం పైకి తీసేసి మళ్ళీ ఒక 2 సెకండ్లు ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే పకోడీ చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేస్తే పిల్లలైతే ఇష్టంగా తింటారు. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి డీప్ ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఒకసారి అయితే ట్రై చేయండి.